బీఆర్ఎస్ కి ఇది బిగ్ షాక్. అయితే మిగతా వాళ్ళు వెళ్లకుండా ఉండేందుకు మాత్రం తగిన చర్యలు తీసుకోవడానికి సన్నద్ధమైంది బీఆర్ఎస్ అని తెలుస్తోంది. ఇవాళ కీలక మీటింగ్ కూడా ఉండనున్నట్టుగా సమాచారం అందుతోంది. కేటీఆర్ ఈ మీటింగ్ అరేంజ్ చేసినట్టుగా కూడా తెలుస్తోంది. మరి ఏం చెప్తారు ఏంటి అన్న వివరాలైతే చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. నిన్న రాత్రి హుటాహుటిన సీఎం సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. ఇది బీఆర్ఎస్ కు పెద్ద షాక్. ఇకపై బీఆర్ఎస్ రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది, ఎలా ముందుకు వెళుతుంది, మిగతా వాళ్ళని కాపాడుకునే క్రమంలో ఎటువంటి చర్యలు బీఆర్ఎస్ తీసుకోబోతోంది అన్నది తెలియాల్సిన అవసరం కనిపిస్తోంది. తెలంగాణ రాజకీయాల్లోనే ఇది పెద్ద కుదుపుగా చెప్పాలి. బీఆర్ఎస్ కు చాలా పెద్ద షాక్. ఆరుగురు ఎమ్మెల్సీలు రాత్రి సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. సీఎం రేవంత్ ఢిల్లీ నుండి వచ్చి రాగానే నిమిషాల వ్యవధిలోనే కాంగ్రెస్ లోకి జంప్ అయ్యారు. వీరందరూ కూడా రేవంత్ సమక్షంలో కాంగ్రెస్ గూటికి చేరారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్సీల్లో బసవరాజు సారయ్య, దండే విఠల్, భానుప్రసాద్, ప్రభాకర్ రావు, దయానంద్, ఎగ్గే మల్లేష్ ఉన్నారు. కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు దీపాదాస్ మున్షి, రేవంత్. అయితే కాంగ్రెస్ లోకి చేరిన వాళ్ళని విమర్శించిన వాళ్ళు కూడా ఇప్పుడు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. గమనించాల్సిన విషయం, తాజా చేరికలతో మండలిలో ఇప్పుడు పన్నెండుకు పెరిగింది కాంగ్రెస్ బలం. మీడియా కంట పడకుండా వెనుక గేట్ నుంచి వెళ్లిపోయారు ఎమ్మెల్సీలందరూ. కాంగ్రెస్ లోకి వాళ్ళు చేరిన తరువాత సీఎం రేవంత్ ని కలిసి కండువా కప్పుకుని కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న తరువాత మీడియా కంట పడకుండా వెనుక గేట్ నుండి వెళ్లిపోయారు ఎమ్మెల్సీలందరూ. ఇప్పటికే కాంగ్రెస్ లో ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చేరిన విషయం మనకు తెలిసిందే. బీఆర్ఎస్ నుండి వలసలు ఆగడం లేదు. కేసీఆర్ భరోసా ఇస్తున్నా జంపింగ్స్ మాత్రం కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. భవిష్యత్ బీఆర్ఎస్ ఎవరు తొందర పడవద్దని కేసీఆర్ పదే పదే చెప్తున్నా కూడా ఈ జంపింగ్స్ అయితే ఆగడం లేదు. కేసీఆర్ ఈ విషయాన్ని చెప్పిన రెండో రోజే భారీ షాక్ తగిలింది బీఆర్ఎస్ కు. ఇప్పటి వరకు ఎమ్మెల్యేలే అనుకుంటే ఇప్పుడు ఎమ్మెల్సీలు కూడా జంపింగ్స్ మొదలు పెట్టేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ నుండి వచ్చి రాగానే కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. బసవరాజు సారయ్య, దండే విఠల్, భానుప్రసాద్, ప్రభాకర్ రావు, దయానంద్, ఎగ్గే మల్లేష్ ఈ ఆరుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కాంగ్రెస్ లో చేరిపోయారు. వీళ్ళందరికీ కాంగ్రెస్ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి. అయితే తాజా చేరికలతో మండలిలో పన్నెండుకు పెరిగింది కాంగ్రెస్ బలం. తెలంగాణ మండలిలో మొత్తం ఎమ్మెల్సీల సంఖ్య నలభై అయితే ప్రస్తుతం రెండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. మిగతా ముప్పై ఎనిమిది మందిలో కాంగ్రెస్ కు ఒరిజినల్ గా నలుగురు మాత్రమే ఉన్నారు. మిగతా ఎనిమిది మంది బీఆర్ఎస్ నుండి వచ్చిన వాళ్లే. ఇక బీజేపీకి ఒకరు, ఎంఐఎంకి ఒక ఎమ్మెల్సీ ఉండగా ఇద్దరు ఇండిపెండెంట్స్ ఉన్నారు.
రైట్, మా ప్రతినిధి అశోక్ ఉన్నారు ఇదే విషయం మీద మరింత సమాచారం అందించడానికి. అశోక్, అర్ధరాత్రి హుటాహుటిన అలా సీఎం రేవంత్ ఢిల్లీ నుండి వచ్చిన క్షణాల్లోనే, నిమిషాల్లోనే చేరడానికి రీజన్ ఏంటి? అండ్ అదే విధంగా ఇప్పుడు ఒకవేళ ఆరు మంది కూడా కాంగ్రెస్ లోకి చేరినా కూడా కాంగ్రెస్ సంఖ్య పెరిగింది కానీ బలం మాత్రం బీఆర్ఎస్ కే ఉంది. ఇంకా చేరికలు ఉంటాయా? కాంగ్రెస్ ఏం చెప్తోంది?
ఖచ్చితంగా చేరికలకు సంబంధించిన దానిపైన ఆపరేషన్ ఆకర్షణని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో మొదలుపెట్టింది. ఎప్పుడైతే అధికారంలోకి రావడం జరిగిందో అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ నుంచి చాలా వలసలు ఉంటాయని చెప్పి మొదటి నుంచి కూడా అటు దానికి సంబంధ కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు కూడా చెప్పడం జరిగింది. మెయిన్ గా గేట్లు తెరిచే గేట్లు తెరిస్తే అందరూ వస్తారని చెప్పి కూడా ఒకసారి అటు రేవంత్ రెడ్డి కమెంట్ చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. అయితే ఈ రోజు పర్టికులర్ గా అర్ధరాత్రి జాయిన్ అవడానికి కారణాన్ని చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా మంచి రోజుని చూసుకొని నెక్స్ట్ డే మంచిగా లేదు అనే ఉద్దేశంతోనే ముందే సీఎం రాగానే జాయిన్ అయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇంకా కూడా చాలా మంది జాయిన్ అవుతారని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రతిసారి ఢిల్లీ వెళ్తున్నటువంటి సీఎం కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు, అక్కడ మిగతా అంశాలతో పాటు చేరికలకు సంబంధించిన దానిపైన కూడా చేరికలకు సంబంధించిన దానిపైన కూడా హైకమాండ్ తో మాట్లాడిన పరిస్థితిని మనం చూస్తున్నాం. గతంలో జీవన్ రెడ్డి జాయిన్ జీవన్ రెడ్డికి సంబంధించి జీవన్ రెడ్డి విషయంలో కొంత వేరే వాళ్ళు జాయిన్ అయినప్పుడు, బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు కూడా జాయిన్ అయినప్పుడు కొంత ఆయన అలకపోయిన నేపథ్యంలో కొంత గ్యాప్ అయితే వచ్చిన నేపథ్యం మనం చూస్తాం. బట్ ఈసారి మాత్రం ఆ గ్యాప్ ను కూడా ఫిల్ చేస్తూ అందరినీ కూడా జాయిన్ చేసుకోవాలి. ఏదైతే పార్టీకి సంబంధించిన బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి, ఎందుకంటే అటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, త్వరలోనే పార్టీ కూలిపోతుంది, అటు ప్రభుత్వం కూలిపోతుందని చెప్తున్న నేపథ్యంలో దాన్ని స్ట్రెంథన్ చేయడం కోసం కూడా అటు ముఖ్యమంత్రి కూడా మిగతా నాయకులు కూడా ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పాటుపడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. అందులో భాగంగానే ఎమ్మెల్యేలు అటు ఎమ్మెల్సీలు కూడా జాయిన్ అవుతున్న నేపథ్యం మనం చూస్తున్నాం. శాసనమండలిలో బలం పెంచుకునేందుకు ఇంకా కూడా, అలాగే ఇక్కడ ఎమ్మెల్సీల సంఖ్యను కూడా పెంచుకునేందుకు కూడా అటు కాంగ్రెస్ పార్టీ తన వంతు ఆకర్ష ఆపరేషన్ ఆకర్షణ అయితే కొనసాగిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.
రైట్ అశోక్.